పండుగలు మన జీవన స్రవంతిలో భాగమైన మన సంస్కృతికి, వికాసానికి దోహదం చేస్తాయని, ముస్లింలు అత్యంత పవిత్రమైన రంజాన్ నెలగా భావిస్తారని, క్రమశిక్షణ, దాతృత్వం, మానవత్వం, ధార్మిక చింతన కలయికే రంజాన్ పండుగ విశిష్టత అని సూర్యశ్రీ ట్రస్ట్ వ్యవస్థాపకులు మండవ మురళీకృష్ణ తెలిపారు. సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు షేక్ సర్దార్ బాషా, సహనాజ్ దంపతుల ఆధ్వర్యంలో ఈరోజు కర్నూలు రోడ్లోని ట్రస్ట్ కార్యాలయం నందు 200 మంది నిరుపేద ముస్లిం కుటుంబాలకు రంజాన్ పండుగ సందర్భంగా 2 లక్షల రూపాయల విలువ గల 12 రకముల నిత్యావసర వస్తువులతో రంజాన్ తోఫా పేద ముస్లింలకు పంపిణీ చేయడమైంది. ఈ సందర్భంగా సూర్యశ్రీ ట్రస్ట్ సెక్రటరీ సర్దార్ మాట్లాడుతూ, మహమ్మద్ ప్రవక్త నియత్ ప్రకారము ప్రతి పేదవారు పండుగ చేసుకోవాలని, ఆకలి విలువ, కష్టము విలువ తెలిసిన వాడిగా దాతల సహకారంతో నిరుపేద కుటుంబాలకు రంజాన్ పండుగ చేసుకోవడానికి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా రంజాన్ తోఫా అందిస్తున్నామని అన్నారు. ఈ సందర్భంగా ఒంగోలు నగర అభివృద్ధి కమిటీ అధ్యక్షులు మారెల సుబ్బారావు మాట్లాడుతూ, పండుగ అత్యంత పవిత్రంగా జరుపుకునే రంజాన్ త్యాగం, శాంతి, సహనం, నిబద్ధతతో ఉండాలని సందేశం ఇస్తుందని అన్నారు. సూర్యశ్రీ ట్రస్ట్ ముస్లిం పేదలకు మానవత్వంతో రంజాన్ తోఫా అందిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన శ్రీనివాసరావు, నేరెళ్ల శ్రీనివాసరావు, సయ్యద్ ఇమ్రాన్, సుబ్బారెడ్డి, ట్రస్ట్లోని దివ్యాంగులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
నాకు టైం లేదు, నేను వెళ్తున్న, ఆటోలో వచ్చేయ్.
అయాల తొడిగిన అంగీలాగే రాదుర పిలగా నీతో అనుకోకుండా నువ్వు పోతే, ఆయాసమెందుకు ఐసా పైసా అంటూ ఓ హనుమంతో నువ్వు మార్చగలవ తలరాతే. నీ ఎదుటి వాడి కన్నీళ్లు తుడువగా చేయి రాదు నీకు, నీకెదురయ్యేటి అవరోధ సంద్రమును ఎవడు దాటిస్తాడు? నీ కళ్ళ ముందు జరిగేటి ఘోరమును ఆప తెగువలేదు. నీ వాళ్ళు కూడా స్థానములు.
అంటే ఆడా ఎవడు రాడు. సూర్యుడు విసుగే లేకుండా వెలుగుతో సాయం చేస్తాడు. చంద్రుడు తిరిగే మడగడుగా చలువను రోజు పంచుతాడు. కనుకే వేల ఏళ్ళుగా వాళ్ళ స్థానము గగన తలము పైనే. సాయం అంటే దేవుడేరా తమ్ముడు, ఆ దేవుడే దిగి వచ్చిన ఎవ్వడు నమ్మడు. పిడికెడు కడుపుకు సాలద నీకు ఎందుకు ఆస్తులాశ, మూడో తరముల దాకా వరస. నువ్వు శ్రమించి గట్టిన నీ ఇంట్లోనే ఉంచరు గోడకు ఫోటో, గుర్తుండదు నీ పేరేంటో. సాయం అంటే పైసలే కాదు, సంపదతో పనే లేదు. అవసరానికో మంచి మాట ముందేది సాటి రాదు. ఎనకేసుకున్న ఆస్తి పైన నీ పేరే ఉండదెప్పుడు. నువ్వు చేసుకున్న పుణ్యాల ఫలమే నీదయ్యా ఎల్లప్పుడూ. నీకు ఎరుకే లేకున్నా మళ్ళీ కలవని వాళ్ళైనా ఆపదలో నా మనిషుంటే దాపుగా నిలవాలిర కన్నా. మళ్ళీ తిరిగి తిరిగి అది నిన్ను చేరుతది ఏదో రూపానా, ఇంకేదో రూపానా. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు.
ఈ ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా మా ట్రస్ట్ ద్వారా సంక్రాంతికి ఎలా పేద హిందువులకి ఎలా ఇస్తున్నారో ఆ సరుకు, నిత్యావసర సరుకులు వాళ్ళు కూడా బాగా పండగ చేసుకు, అలాగే రంజాన్ సందర్భంగా రంజాన్ తోఫా లాగా పేద ముస్లింలకి నిత్యావసర సరుకులు డొనేట్ చేస్తున్నాము. 2 లక్షల రూపాయలు విలువ గల దీనికి ప్రవాస భారతీయులు ఇక్కడ లోకల్లో చాలామంది దాతలు ముందుకొచ్చి డొనేషన్లు పంపించారు. అలాగే ఇంకెవరైనా ఉంటే ఈ 2 రోజుల్లో కూడా డొనేట్ చేస్తాము. దీంట్లో నాను కూడా భాగస్వామ్యం చేసింది మా సర్దార్కి, షహనాజ్కి ధన్యవాదాలు తెలుపు. Thank you.
నిర్వాహకులు సర్దార్ బాషా షహనాజ్ దంపతుల ఆధ్వర్యంలో ఇవాళ ఒంగోలు నగరం ట్రస్ట్ కార్యాలయం నందు రంజాన్ పండుగ సందర్భంగా పేదలందరూ రంజాన్ పండుగ చేసుకునే ఉద్దేశంతో 2 లక్షల రూపాయలు విలువ గల 200 మందికి రంజాన్ తోఫా కింద బియ్యము, కందిపప్పు, నూనెలతో పాటు 12 రకాల వస్తువుల్ని ఇవాళ ముస్లిం పేదలకి పంపిణీ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. గతంలో కూడా ప్రతి పండక్కి సంక్రాంతి కానీ, క్రిస్మస్ కానీ, రంజాన్ ఏదొచ్చినా కూడా దాంట్లో ఉన్న పేదలు పండగ చేసుకోవాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం సూర్యశ్రీ తరపున మేము విధమైన వితరణ కార్యక్రమం చేస్తున్నాం. దానిలో భాగంగా ఇవాళ రంజాన్ తోఫా ఇక్కడ పేదలందరికీ మానవత్వంతో అందించడం జరిగింది. దీనికి ట్రస్ట్ ఫౌండర్ మండవ మురళీకృష్ణ గారు వచ్చి వారి ద్వారా ఈ ముస్లిం పేదలందరికీ
సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్లో ప్రతి సంవత్సరం రంజాన్ తోఫా అందజేయడం జరుగుతుంది. రంజాన్ తోఫా అంటే మనం అన్ని రకాల విలువైన నిత్యావసర సరుకులు మరియు బియ్యంతో సహా ఇవ్వటం జరుగుతుంది. ఇదంతా ఈ తోఫాకి ఇవ్వడానికి మనము ప్రవాస భారతీయుల సహకారం తీసుకుంటున్నాము. ప్రవాస భారతీయ దాతలు కూడా ఎంతో మానవత్వంతో మన హిందూ ఏంటి, ముస్లిమ్స్ ఏంటి, క్రిస్టియన్స్ ఏంటి అని మత సామరస్యం భాగంగా మనకు సహాయం చేసిన వాళ్ళంతా ఈ రంజాన్ తోఫాకి హిందువులే. అలాంటి వాళ్ళు మనకు అన్నదమ్ములాగా కలిసిమెలిసి ఉండాలని చెప్పి వాళ్ళు ఎంతో మంచి మంచి ఇస్తున్న ఈ రంజాన్ తోఫా ఈరోజు ముస్లిం సోదరి సోదరుమణులందరికీ సూర్యశ్రీ దివ్యాంగ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ట్రస్ట్ వ్యవస్థాపకులైనటువంటి మండవ మురళీకృష్ణ గారి ద్వారా అందజేయడం జరుగుతుంది. ఈ రంజాన్ తోఫా ఇది అయిపోయిన తర్వాత ఇంకా రేపటి కూడా ఇవ్వడం జరుగుతుంది ఇంకా మిగిలిన వాళ్ళకి. ఇప్పటికే ఈ రంజాన్ తోఫా ఖరీదు వచ్చేసి దాదాపు 2 లక్షల రూపాయలు. ఈ 2 లక్షల రూపాయలు ఈ నిత్యావసర సరుకులు ఈ తోఫా అయిపోయినాను. ఇంకా మిగిలిన ఎవరైనా భేదవాళ్ళు ఉంటే వాళ్ళు కూడా రేపు సూర్యశ్రీ ట్రస్ట్ సంప్రదిస్తే వాళ్ళు కూడా నిత్యావసర సరుకులు తప్పకుండా అందజేస్తాం. మనకి ఇంత మంచి సేవా కార్యక్రమం చేసిన అవకాశం కల్పించిన మా ట్రస్ట్ చైర్మన్ సయ్యద్ షాహనాజ్ మేడం గారికి, ట్రస్ట్ వ్యవస్థాపకులు మండవ మురళీకృష్ణ గారికి, మనకెంతో సహాయ సహకారాలు అందిస్తున్న ప్రవాస భారతీయులకి.
సార్ వాళ్ళు మాకు సంవత్సరం సంవత్సరము టోకన్లు ఇచ్చి మాకు తిండి గింజలు అన్నీ సహాయం చేస్తున్నాడు అయ్యా. ఈ రంజాను ఇదిలో మాకందరికీ ఆయనే మాకు సాయం చేసి మమ్మల్ని బతికిచ్చేది. మా యతోరాలకు కానీ ముసలి వాళ్ళకి కానీ అందరికీ ప్రతి సంవత్సరము ఆయన మా దీవెనలన్నీ ఆయనకు ఉండాలని కోరుకుంటున్నామయ్యా. దేవుని చిత్తం.
నమస్తే సార్. మాకు ప్రతి సంవత్సరం కూడా హ్యాండిక్యాప్ని కానీ మంచివాళ్ళు కానీ ముసలాళ్ళకి ముతికాళ్ళకి అందరికీ సాయం చేస్తున్నారు సార్. మీరందరు చల్లగా ఉండండి సార్, మీరు అందరు చల్లగా ఉండండి. మాకందరికీ ప్రతి సంవత్సరం ఒక్కళ్ళు కూడా వెనక్కి పోకుండా ఇస్తున్నారు సార్. మేము హ్యాండిక్యాపిన వాళ్ళకి కానీ మరీ ముసలాళ్ళకి కానీ వాళ్ళ గుండా మేము చాలా ఇది అవుతున్నాం సార్. మీరందరూ ఇంకా.